Hi friends, welcome back to our channel. ఈరోజైతే మనం మన ఛానల్లో Tet అండ్ DSCకి సంబంధించి వికాస సూత్రాల గురించి అయితే నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. ఎవ్రీ Tet అండ్ DSCలో కనుక చూసుకున్నట్లయితే కంపల్సరీగా ఈ వికాస సూత్రాల నుండి ఒక బిట్ అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? మరి మనమైతే ఇప్పుడు ఈ వికాస సూత్రాల గురించి చూసుకుందాం. ఓకేనా? వికాస సూత్రాలలో ఫస్ట్ వన్, వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి అంటే ఏంటి? వ్యక్తికి వ్యక్తికి మధ్య అన్ని రకాల వికాస లక్షణాలలో ఎంతో కొంత భేదాలు ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్, కొందరు పిల్లలు 9 నెలలకు నడవడం ప్రారంభిస్తారు, మరికొంతమంది పిల్లలు 12 నెలలకు నడవడం ప్రారంభిస్తారు. మనం చూసుకున్నట్లయితే కొంతమంది పిల్లలేమో 9 నెలలు రాగానే వాళ్ళు నడవడం నేర్చుకుంటారు, కొంతమందిలో లేటుగా ఉంటుంది అన్నమాట. అంటే వికాసంలో అనేది వైయక్తిక భేదాలు ఉంటుంది. అండ్ సెకండ్ వన్, వికాసము అవిచ్ఛిన్నంగా కొనసాగుతుంది. అంటే వికాసము ఒక ప్రవాహంలా కొనసాగుతూనే ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్, వికాసం అనేది మనకి సూక్ష్మ కణంతో ప్రారంభమై మనిషి జీవితం చనిపోయేంత వరకు కూడా ఉంటుంది. అంటే మనం తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఎలా స్టార్ట్ అవుతాము? చిన్న సూక్ష్మ కణంతో మన జీవితం అనేది ప్రారంభమవుతుంది. అండ్ అప్పటి నుండి కూడా మనం చనిపోయేంత వరకు కూడా మనకి వికాసం అనేది ఒక ప్రవాహంలా కొనసాగుతూనే ఉంటుంది. అండ్ నెక్స్ట్ థర్డ్ వన్, వికాసము ఒక ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది. అంటే ప్రతి వ్యక్తిలో ఒక క్రమ పద్ధతిలో వికాసం అనేది కొనసాగుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుందాము, పిల్లల్లో ముందు వాళ్ళు పాకడం నేర్చుకుంటారు, తర్వాత కూర్చోగలుగుతారు, తర్వాత కొద్ది రోజుల తర్వాత నిల్చుంటారు, అలాగే కొద్ది రోజుల తర్వాత నడవడము అనేవి ఇలా ఒక ఆర్డర్ వైజ్గా జరుగుతుంది. ఫస్ట్ ప్రాకడము, తర్వాత కూర్చోవడము, తర్వాత నిల్చోవడము, తర్వాత నడవడము. అండ్ నెక్స్ట్, శిశువు ఫస్ట్ వృత్తమును గీయడం నేర్చుకున్న తర్వాతనే చతురస్రం గీయడం నేర్చుకోవడము. అంటే ఒక క్రమ పద్ధతిలో ఒకదాని తర్వాత ఒకటి జరిగితే దాన్ని ఏమంటాము? వికాసం ఒక ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది అని అంటాము. అండ్ నెక్స్ట్ ఫోర్త్ వన్, వికాసం అనేది అన్ని దశలలో ఒకే విధంగా జరగదు. వివిధ దశలలో ఒకే వికాసం వివిధ వేగాలతో జరుగుతూ ఉంటుంది. ఎగ్జాంపుల్ చూసుకుందాము. శైశవ దశలో శారీరక పెరుగుదల మిగిలిన దశల కంటే వేగంగా జరుగుతుంది. మరి మనకి దశలు ఉంటాయి కదా, శైశవ దశ, క్రీడా దశ, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ అండ్ కౌమార దశ, యవ్వనారంభ దశ ఇలా ఉంటాయి కదా. సో మనకి శైశవ దశతో కంపేర్ చేసుకుంటే మిగిలిన దశలలో అనేది పెరుగుదల అనేది చాలా వేగంగా జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఫిఫ్త్ వన్ చూసుకున్నట్లయితే వికాసము రెండు నిర్దిష్టక పోకడలలో మాత్రమే ఉంటుంది. అంటే వికాసం ఫస్ట్ తల నుండి ప్రారంభమై క్రింది శరీర భాగాలకు విస్తరిస్తుంది. దీన్నే మనం ఏమంటాము? శిరపాదాభిముఖ సూత్రం అంటాము. అండ్ సెకండ్ వన్, వికాసము దేహ మధ్యస్థ భాగాన ప్రారంభమై వెలుపల దూరంగా ఉన్న భాగాలకి విస్తరిస్తుంది. దీన్నే మనము సమీప దూరస్థ నియమము అని అంటాము.
ఓకేనా? అండ్ నెక్స్ట్ సిక్స్త్ వన్, వికాసము ఏకీకృత మొత్తంగా సాగుతుంది. అంటే వికాసములన్నీ ఒకదానిపై ఒకటి ఆధారపడి పనిచేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, శారీరక వికాసం మీద చలన వికాసము, సామాజిక వికాసం మీద ఉద్వేగ వికాసము, సంజ్ఞానాత్మక వికాసం మీద నైతిక వికాసము. ఇలా ఒకదానిపై ఒకటి ఆధారపడి పనిచేస్తే వాటిని ఏమంటాము? వికాసము ఏకీకృత మొత్తంగా సాగుతుంది అని అంటాము. అండ్ నెక్స్ట్ సెవెంత్ వన్, వికాసము సాధారణ దిశ నుండి నిర్దిష్ట దిశగా సాగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, శిశువు మొదట ఒక వస్తువును పట్టుకోవడానికి మొత్తం చేతిని ఉపయోగిస్తాడు. తర్వాత మెల్లిమెల్లిగా చేతి వేళ్ళని మాత్రమే ఉపయోగిస్తాడు. ఈ రకమైన వికాసాన్ని ఏమంటాము? వికాసము సాధారణ దిశ నుండి నిర్దిష్ట దిశగా సాగుతుంది అని అంటాము. అండ్ ఎయిత్ వన్, వికాసమును ప్రాగుప్తీకరించవచ్చు. ప్రాగుప్తీకరించడం అంటే ఏమిటి? ఊహించడం. భవిష్యత్తులో ఒక వికాసం ఎలా ఉండబోతుందో అంచనా వేయవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, 3 సంవత్సరాల వయసులో ఉండే ఎత్తును బట్టి 18 సంవత్సరాల వయసు వచ్చేసరికి ఆ శిశువు యొక్క ఎత్తుని మనము అంచనా వేయగలగడము, అంటే ఊహించగలగడము. And last one, ninth one, వికాసము సంచితమైనది. ఒక వికాసంలో మార్పు దాని పూర్వ మార్పు ఆధారంగా జరిగితే అది సంచితం అవుతుంది. అంటే ఎగ్జాంపుల్, ఒక పిల్లవాడు ఫస్ట్ రేఖాఖండంను గీయడం నేర్చుకున్న తర్వాతనే దాని నుండి చతురస్రమును మరియు దాని నుండి సమగణమును గీయడం, అంటే ఒకదాని ఆధారంగా పూర్వజ్ఞానాన్ని ఆధారంగా చేసుకొని నేర్చుకోవడం అన్నమాట. ఓకేనా? ఇవండి వికాస సూత్రాలు. ఓకేనా? నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.